తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలి అంటూ ఎంపీ బీద మస్తాన్ రావు. విద్యార్థులు తమపై ఉన్న బాధ్యతను గుర్తెరిగి తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని పార్లమెంటు సభ్యులు బీద మస్తాన్ రావు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో నూర్ బాషా సంక్షేమ సంఘం అధ్యక్షులు షేక్ సలీం ఆధ్వర్యంలో నూర్ బాషా విద్యార్థులకు ప్రతిభ పురస్కారాల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుతోనే సమాజంలో ఉన్నత స్థానానికి చేరుకోవచ్చని అన్నారు. వారిని ప్రోత్సహించేందుకు తన సొంత నిధులతో నూర్ బాషా విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందజేస్తున్నామని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో స్థానం ఎనిమిది వందల రూపాయలకు తను పనిచేశానని, అదే నేడు బిఎంఆర్ సంస్థ తరపున నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించారన్నారు. నూర్ బాషా సంక్షేమ సంఘం అధ్యక్షుడు షేక్ సలీం మాట్లాడుతూ నూర్ బాషా విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ప్రతిభ పురస్కారాలు అందజేస్తున్నామని, అందులో భాగంగా ఏడాది పదవ తరగతిలో ఇంటర్లో విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు పేర్ మహమ్మద్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బాబర్ యూత్ అధ్యక్షులు డిటి మస్తాన్, రాష్ట్ర అధ్యక్షులు మహిళా అధ్యక్షురాలు మస్తానమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీరు ప్రతి విషయంలో ఒక ప్యాషన్ డెవలప్ చేసుకోవాలి. ప్యాషన్ అంటే ఏం లేదు, నాకు ఒక ప్యాషన్ ఉంది. నేను ఈ వ్యాపారం చేయాలా, ఈ వ్యాపారం నేను రాణించాలి, తెలియని దాన్ని పరిగించేదానికంటే తెలిసిన దాని మీద మనం ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మనం అనుకుని సాధించగలం. కాబట్టి మన పిల్లల విషయంలో కూడా కొంతమంది కళాకారుడు కావాలనుకుంటాడు, కొంతమంది ఒక డాక్టర్ కావాలనుకుంటారు, ఇంకో ఇంకోటి కావాలనుకుంటారు, వాళ్ళకి స్పోర్ట్స్ మ్యాన్ కావాలనుకుంటారు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి మీరు వదిలేయండి. అంతేగాని బలవంతంగా మా కూతురు మా కొడుకు డాక్టరే కావాలనుకున్నారు అనుకో, పాపం వాళ్ళకి అది అవ్వకపోవచ్చు, కానీ వాళ్ళ స్కిల్స్ ఇంకో దాంట్లో గొప్పగా ఉండొచ్చు. కాబట్టి వాళ్ళ ఇష్టాయిష్టాలు వదిలేయండి. పిల్లల ఇష్టాయిష్టాలకి వాళ్ళకి వదిలేయండి. వాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలా బాధ్యతగా ఉంటున్నారు. కాబట్టి చివరిగా చెప్పేది ఏంటంటే, మనం పుట్టిన గడ్డకి మనం ఏం తిరిగిస్తున్నాం. ఇప్పుడు నా ఊరు ఇసుకపల్లి, నేను టెన్త్ క్లాస్ దాకా అక్కడే చదువు, Telugu మీడియంలో చదువుకున్నాను. నాకేం ఇంగ్లీష్ మీడియంలో నేను చదువుకోవాలి. కానీ ఈరోజు ఏంటంటే ఈ ఇంటర్నేషనల్ వ్యాపారం చేస్తున్నాం. ఇప్పుడు కూడా నేను ఇంగ్లీష్ మాట్లాడడానికే తడబడుతుంటాను. ఏదైనా మన మాతృభాష కాదు, మన అమ్మ భాష Telugu. కాబట్టి Telugu చదువుకుంటే ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి, లేకపోతే బయట ప్రపంచంలో రాలేము. అటువంటి పరిస్థితి మనం చదువుకున్న గ్రామానికి కానీ, మన సమాజానికి కానీ, మన పాఠశాలకు కానీ మనం ఎంతో కొంత రేపు జీవితంలో పై స్థానానికి వచ్చినప్పుడు మనం అందజేయాల్సిన అవసరం. ఇప్పుడు నా నా విషయానికి రండి, మా స్కూల్లో ఈరోజు రెండున్నర కోటి పెట్టి నేను అన్ని రకాలైన హంగులు మా ఊర్లో పిల్లలు బయట నుండి చదువుకోవడానికి లేదు అనే విధంగా ఈరోజు రెండున్నర కోటితో మేము అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నాం. నా సొంత నిధులు అయితే, ఎంపీ నిధులు అయితే, సిఎస్ఆర్ నిధులు అయితే పెట్టి చేస్తాం. ఇంటర్మీడియట్ కూడా తీసుకొచ్చాం. ఒక చిన్న గ్రామానికి ఇంటర్మీడియట్ బైపీసీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కంప్యూటర్ సైన్స్, బైపీసీ అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలకి ఎక్కడైతే చదువుకున్నామో, ఏ సమాజం నుండి మనం బయట వచ్చామో ఆ సమాజంలో గౌరవం లేదు. ఈరోజు నేను ఇక్కడ నిలబడినా అంటే సమాజంలో సంపాదించిన గౌరవం కానీ, డబ్బు కానీ, అన్ని స్తోమత కానీ అక్కడి నుంచి వచ్చింది. కాబట్టి ఆ సమాజాన్ని ఎప్పుడు మనం గౌరవించాల్సినటువంటి అవసరం కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ.